డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Good evening all of you. Last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Anyone క్లియరా లాస్ట్ క్లాసెస్ లో? ఓకే గైస్, లాస్ట్ క్లాసెస్ లో మనం బిల్ ఆఫ్ మెటీరియల్ ఏ విధంగా చేయాలనేది క్లియర్ కట్ గా డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్ లో వచ్చేసి గోడౌన్స్ లో స్టాక్ ని ఏ విధంగా మల్టిపుల్ గోడౌన్స్ కి ట్రాన్స్ఫర్ చేయాలి, ఏ గోడౌన్ లో ఎంత స్టాక్ ఉందని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది టుడే క్లాస్ లో మనం క్లియర్ గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మల్టిపుల్ బ్రాంచెస్ ఉండి మల్టిపుల్ గోడౌన్స్ ఉండి సో మల్టిపుల్ గా స్టాక్ ని వన్ ప్లేస్ నుంచి అనదర్ ప్లేసెస్ కి మనము డెలివరీ చేస్తూ ఉండి మనకు పర్టికులర్ గా ఏ గోడౌన్ లో ఎంత స్టాక్ ఉందని మనం తెలుసుకోవాలనుకుంటే ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలి అనేదే టుడే యొక్క కాన్సెప్ట్. Okay, done. Tally open చేశాను. క్రియేట్ కంపెనీ, ఇక్కడ ప్రాబ్లంలో వెళ్తున్నా. Godown stock transfers, Andhra Pradesh, control A, save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory 2 options వేసి పెట్టండి. ఇంకా జిఎస్టీ కామన్గా మీ ప్రాబ్లంలో ఏదైతే ఉందో జిఎస్టీ నెంబర్ అది వేసి పెట్టేసండి. Control A, control A. So ఓచెస్లోకి వెళ్తున్నాను. అంతకు ముందుగా క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ ఏమేమైనా క్రియేషన్ చేద్దాం. Capital, Capital account, control A. Next purchase Unisoft computers, Unisoft computers, sundry creditors 37, control A. Next furniture, Sri furniture shop, fixed assets, sundry creditors. Next SBI bank, bank accounts, travelling expense, indirect expenses. ఈ విధంగా లెడ్జెస్ అన్ని చేసుకోవాలి. తర్వాత యూనిట్స్ లోకి వెళ్ళి యూనిట్స్ లో మనకి ఏమున్నాయి? ఓన్లీ నెంబర్స్ మాత్రమే ఉన్నాయి. So NOS numbers, escape. Stock item, stock item ఏమున్నాయి? Hard disk, monitor, HSN number మీరు ఇచ్చుకోండి, 18%, కంట్రోల్ ఏ, మానిటర్. ఎందుకు స్పీడ్గా వెళ్తున్నామంటే ఇవన్నీ మీకు ఎలా చేయాలో ఆల్రెడీ తెలుసు కాబట్టి. Processor Athlon, next processor P4, next keyboard, RAM, ఇలా ఐటమ్స్ అన్ని క్రియేషన్ చేసుకోవాలి. ఇప్పుడు గోడౌన్లోకి వెళ్ళాలి. సో గోడౌన్లో ఏమున్నాయి మనకి? Raw material godown, assembly godown. ఇలా గోడౌన్స్ క్రియేషన్ చేసుకోవాలి. వోచర్లోకి వెళ్దాం. First one receipt capital, so 12 lakhs, save. ఇప్పుడు పర్చేజ్లోకి వెళ్ళాలి. సో పర్చేజ్లో ఎవరున్నారు ఇక్కడ? Unisoft computers.
ఓకే, సో హార్డ్ డిస్క్ ఇక్కడ చూడండి, గోడౌన్ అనే కాన్సెప్ట్ మీకు ఇక్కడ యాడ్ అయింది. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి. ఇక్కడ raw material godown, purchase material from units of computers and store them in raw material godown. Okay, purchase చేసినప్పుడే రా మెటీరియల్ గోడౌన్లో స్టోర్ చేసేసుకున్నారు. ఓకే, సో ఇక్కడ hard disk quantity 100, 2300. Next monitor, raw material godown 50, 3500. Next processor Athlon 100, 3700. తర్వాత processor P4 raw material godown 100, 5700. Next keyboard raw material godown 50, 500. Next RAM raw material godown 75, 2000. Tax ఇచ్చుకోవాలి. Alt C, CGST, duties and taxes, GST, CGST. Alt C, SGST, duties and taxes, GST, SGST. Save. Next to transfer the stock from raw material godown to మనకి అసెంబ్లింగ్ గోడౌన్. ఇప్పుడు అదర్ వోచర్స్లోకి వెళ్ళాలి. Stock journal, source, consumption, destination, production. Processor Athlon ఏ గోడౌన్లో స్టాక్ ఉంది? రా మెటీరియల్ గోడౌన్ ఉంది. 25 రేట్ ఆటోమేటిక్గా పర్చేజ్ చేసిన రేటే తీసుకుంటుంది. హార్డ్ డిస్క్ రా మెటీరియల్ గోడౌన్లో స్టాక్ ఉంది 50. Monitor 50, keyboard 20, RAM 75. Processor Athlon assembling godown, raw material godown నుంచి అసెంబ్లింగ్కి సేమ్ క్వాంటిటీ మళ్ళీ పంపిస్తున్నాం. Hard disk, monitor 50, keyboard, RAM 75. Save. ఏ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి. ఓకే, సో తర్వాత next journal, furniture 20,000.
Sri furniture shop. Next cash deposit contra 2 lakhs, control A, payment, travelling expense 5,000 cash. ఇలా ఎంటర్ చేసుకోవాలి గైస్. ఎస్కేప్. డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ కనపడతాయి. Profit and loss, alt F1, net loss 5,000, net loss 5,000. Stock summary, F12 configure, show goods inwards yes, show goods outwards yes. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే సేల్స్, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్. So తర్వాత డాష్ బోర్డ్. స్టాక్ సమ్మరీ చూసారంటే ఆల్ట్ F1 ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. ఇక్కడ చూడండి, స్టాక్ సమ్మరీలో హార్డ్ డిస్క్ 100 పర్చేజ్ చేశారు, 50 అసెంబ్లీలో ఉన్నారు, రా మెటీరియల్ 50 ఉన్నాయి. కీబోర్డ్ 50 పర్చేజ్ చేశారు, అసెంబ్లీలో 20 ఉన్నాయి, రా మెటీరియల్ 30 ఉన్నాయి. మానిటర్ 50 పర్చేజ్ చేశారు, 50 రా మెటీరియల్ నుంచి అసెంబ్లీకి పంపించేశారు. తర్వాత ప్రాసెసర్ అతను 100 పర్చేజ్ చేశారు, అసెంబ్లీలో 25 ఉన్నాయి, రా మెటీరియల్లో 75 ఉన్నాయి. ఇలా మీరు చూసుకున్నట్లయితే స్టాక్ మన దగ్గర ఏ గోడౌన్లో ఎంత స్టాక్ ఉందనేది కూడా క్లియర్గా చూపించేస్తుంది. Display more reports, trial balance, statistics, contra 1, journal 1, payment 1, so receipt 1, statements of inventory, stock varying, account books, cash and bank balance, purchase register, receipt register, payment receipt. ఈ విధంగా మనం క్లియర్గా చూస్తాం. ఈ విధంగా మనము క్లియర్గా చూడడం జరుగుతుంది. ఓకేనా? క్లియర్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Anyone please confirm. Yeah, done guys. So తర్వాత నెక్స్ట్ వన్ చూడండి, batch wise maintenance. So batch wise maintenance అంటే ఏంటి, ఎందుకు దీన్ని యూజ్ చేస్తాం? బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ అంటే దీన్ని ఎక్కువ ఫెర్టిలైజర్స్ కి, మెడిసిన్స్ కి యూజ్ చేస్తాం. అంటే బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా పర్చేజ్ చేస్తాం, బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా సేల్ చేస్తాం. సో దీన్ని ఏ విధంగా మనం tally prime 6.0లో మెయింటైన్ చేయాలి అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్. ఓకే, సో ఇక్కడ యూనివర్సల్ హోమ్ నీడ్స్ ఉంది, బ్యాచ్ నెంబర్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా పర్చేజ్ చేస్తాం, బ్యాచ్ నెంబర్స్ వైజ్ గా సేల్ చేయడం జరుగుతుంది. ఫైనల్ గా వీటి యొక్క లైక్ రిపోర్ట్స్ ఏ విధంగా చూడొచ్చు. అదే విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. వీటిని ఎక్కువగా మిల్క్ ప్యాకెట్స్ కి, మెడిసిన్స్ కి, వాటికి దీనికి ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, జస్ట్ చూడండి, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను.
Universal Home Needs, Andhra Pradesh. Control A, first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, ఇన్వెంటరీ ఆప్షన్స్ 2 ఎస్ పెట్టండి. ఇక్కడ enable batches yes, maintain expiry date for batches yes. ఇంకా జిఎస్టీ కామన్, మీకు ప్రాబ్లంలో 37 ఉంది కదా, దాన్ని మీరు ఎంటర్ చేసుకోవాలి. Control A, control A, control A. డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్తున్నా, రిసిప్ట్లోకి వెళ్తున్నా, capital account. So 5 lakhs. Next purchase, Alt C, Arjun Traders, Sundry Creditors, 37. Control A, control A, control A. Purchase, purchase accounts, Alt C, Bluetooth, Alt C, numbers, NOS. So BOM no పెట్టేద్దాం, F12 లో unnecessary. Maintain in batches, ఎప్పుడైతే F11 లో ఆ బ్యాచెస్ అనే ఆప్షన్ ఎస్ పెడతామో ఆ ఆప్షన్ ఆటోమేటిక్గా ఎస్ వచ్చేస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ కూడా ఎస్ పెట్టచ్చు. హెచ్ఎస్ఆర్ నెంబర్ మీరు ఇచ్చుకోండి, 5%. On the spot batch number అడుగుతుంది, new number 852312. So 50 250. Manufacturing date, expiry date 31/3 ఇస్తున్నాను. ఇదే బ్లూటూత్ మీద నువ్వు 10 బ్యాచ్ నెంబర్స్ అయినా పర్చేజ్ చేయొచ్చు, అదే విధంగా సేల్ చేయొచ్చు. Sony Classic 18%, batch number 654124, 100 400. Crompton so 12%, 985445, 80 350, 31 3. Manufacturing date, expiry date. Usha fan So 987455 70 1000. Alt C, CGST, duties and taxes, GST, CGST, duties and taxes, GST, SGST. ఈ విధంగా బ్యాచ్ వైజ్ గా పర్చేజ్ చేస్తాం, బ్యాచ్ వైజ్ గా సేల్ చేస్తాం. Alt C, sales to contractors, sundry debtors 37, control A, control A, sales ప్రాంప్టర్. చూడండి, ఏ బ్యాచ్ నెంబర్ అయితే మీరు పర్చేజ్ చేశారో అదే బ్యాచ్ నెంబర్ ఇక్కడ చూపిస్తుంది. 50 400. Musafa 25 200. Sony class 45 500. Bluetooth 15 300. CGST, SGST. Next, received from debtors, receipt, contractors 35,000. Payment, so Arjun Traders 50,000. Next, computer fixed assets. Next, godown rent, direct expenses 1,500. ఇలా ఎంటర్ చేసుకోవాలి. డే బుక్లో వెళ్ళి రిపోర్ట్స్ అని మనం చెక్ చేసుకోవాలి. ప్రాఫిట్ అండ్ లాస్లో వెళ్తే Alt F1, net profit 11,250. Stock summary, F2 configure, show goods inwards yes, show goods outwards yes. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే సేల్స్, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్. డాష్బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అనేవి ఒకే చోట కనబడతాయి. Display more reports, trial balance.
స్టాటిస్టిక్స్ పేమెంట్లో 3 ఉన్నాయి, పర్చేజ్లో 1 ఉంది, రిసిప్ట్లో 2 ఉన్నాయి, సేల్స్లో 1 ఉంది. Stock groups, ledgers, stock items, vouchers, statements of inventory, stock query. చూసారా, పర్చేజ్ సేల్స్ రెండు చూపిస్తాయి. Inventory books batch wise, batch number వైజ్గా. సో ఇక్కడ stock item, batch number, manufacturing date, expiry date, inwards, outwards. Back వెళ్ళండి, మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ని చెక్ చేసుకోవచ్చు. So and account books, cash balance, purchase, sales, receipt, payment, contra. ఇలా గైస్ ఈ విధంగా బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ అనేది చేయాలి. సో ఇది లైక్ ఎక్కడ దీన్ని యూజ్ చేస్తామంటే ఎక్కువగా సో ఫెర్టిలైజర్స్ లో యూజ్ చేస్తాము. అదే విధంగా లైక్ మిల్క్ తయారు చేసే వాటిలో యూజ్ చేస్తాము. ఎక్స్పైరీ డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది కాబట్టి. తర్వాత మెడిసిన్స్ లో దీన్ని యూజ్ చేస్తాం. ఓకే, సో I think ఈ రెండు చేయండి. From tomorrow remaining topics discuss చేద్దాం. ఓకేనా?
Yeah.